ఓం నమః శివాయ, హరహర మహాదేవ. మనకి అత్యంత దగ్గరలో ఉన్న మహామహిమాన్వితమైన శివక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఆ ఆలయంలో స్వయంభుగా వెలిసిన సుమారు నాలుగు యుగాల నాటి శివలింగం ఉంది. ఆ శివలింగంలోంచి రేణుకాచార్యుడు వచ్చి వెయ్యి సంవత్సరాలకు పైగా వీరశైవాన్ని ప్రచారం చేసి తిరిగి అదే శివలింగంలో లయమయ్యాడు. ఆ క్షేత్రం దక్షిణ కాశీగా పిలువబడుతున్న అత్యంత పురాతన క్షేత్రం. అదే మన Kolanpak. ఒకప్పుడు దానిని కుల్యపాకగా పిలిచారు. శ్రీ సోమేశ్వర శివాలయం. ఈ క్షేత్రం ఆలేరుకి, వరంగల్కి, భాగ్యనగరానికి అత్యంత దగ్గరలో ఉండడం మన అదృష్టం. ఈ ఆలయం కళ్యాణి చాళుక్యుల కాలం నుండి కాకతీయుల కాలం వరకు నిర్మాణం జరిగింది. ఈ ఆలయం వీరశైవుల పంచపీఠాల్లో మొట్టమొదటిది. మిగతావి సిద్ధేశ్వర స్వామి ఉజ్జయిని, భీమనాథ్ స్వామి కేదార్నాథ్, మల్లికార్జునుడు శ్రీశైలం, విశ్వేశ్వరుడు కాశీ. ఈ ఆలయంలోని శివలింగంలోంచి రేణుకాచార్యుడు సాక్షాత్తు శివస్వరూపుడు ఉద్భవించి సుమారు వెయ్యి సంవత్సరాలు వీరశైవాన్ని ప్రచారం చేశారు. అగస్త్యుడితో చేసిన సంవాదం సిద్ధాంత శిఖామణిగా గొప్ప సిద్ధాంతంగా మనకి అందుబాటులో ఉంది. ఈ ఆలయంలో మల్లికార్జునుడు, భైరవుడు ఉన్నాడు. క్షేత్రపాలకుడిగా వీరభద్రుడు ఉన్నాడు. అమ్మవారు చండికాంబగా ఆలయంలో కొలువై ఉన్నారు. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఇక్కడి శివలింగం రోజురోజుకి పెరుగుతూ ఉంది. దీని తాలూకు ఆధారాలు కూడా గుళ్ళో ఉన్నాయి. ఈ ఆలయంలో శిథిలమైన శివలింగాలు మన సంస్కృతిపై జరిగిన దాడిని గుర్తు చేసి కలవరపెడుతుంది. ఆలయంలో ఎటు చూసినా శివమయమే. శివుడి నుండి వెలువడే ప్రశాంత ఆనంద రమణీయ తరంగాలు మనల్ని ఆవహించి మనల్ని ఆనందంలో ముంచెత్తుతాయి. ఇక్కడి కళా సంపద మన పూర్వీకుల నైపుణ్యాన్ని చూపించి మనల్ని ఆశ్చర్యంలోకి నెడతాయి. ఇక్కడ కనిపించే దేవతామూర్తులు మన పూర్వీకుల అచంచల భక్తిని మనకి అందిస్తాయి. ఇంతటి శివానుగ్రహ కేంద్రం అందుబాటులో మనకుండగా ఇంకెందుకు ఆలస్యం? మనం వెళ్తూ ఉండాలి. ఆలయ పునర్వైభవానికి తోడ్పడాలి. అణువణువునా శివుడున్నాడు. అందరిలో ఈశ్వరుడు కొలువై ఉన్నాడు. అలాంటప్పుడు మనుషుల మధ్య భేదాలు ఎందుకు? అందరూ ఒకటే. సర్వం శివమయం అనే రేణుకాచార్యుడి ఉద్బోధన మనం ఎప్పుడు మనసులో పెట్టుకొని మననం చేసుకుందాం. ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః.